హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నిజంగా నాకైతే సపోర్ట్ చాలా బాగుంది, మీ దగ్గర నుంచి ఇలాగే సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక వీడియో విషయానికి వస్తే మనకి ఏడుపుల వీడియోలకు స్వాగతం అనమాట. దరిద్రుడు మళ్ళీ వీడియో అయితే పెట్టిండు. వాడిని నేను ఈ బాటిల్ ఉంది కదా, బాటిల్ తీసుకొని జక్కుతే అప్పుడు కానీ సెట్ కావరా నువ్వు. నిజంగా ఆడికి వస్తే ఆ ప్రొద్దుటూరుకి వచ్చి కొడతా నిన్ను, మామూలుగా కాదు దరిద్రుడు. చూసావు ఈ బాటిల్ ఎట్లుందో చూడు, బాగా చూడు. ఇదో సిన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ అంట. సో ఇది తీసుకొని వేసిన అనుకో మంచిగా పోతుంది లోపలికి నీకు. దరిద్రుడా, బేకారుడా, బేవర్స్ ఎదవా, నీకు బుద్ధుందారా కొంచెమన్నా? అరే దాన్ని పడుకోబెట్టేసిండు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ రోజు వీడియోలో చూసుకుంటే దాన్ని మొత్తానికే పడుకోబెట్టేసిండు. అది అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు తీసిన వీడియో మీరు చూసుకుంటే మాత్రం మొత్తం అంటే ఆ టైంలో మనకి నీరసంగా ఉంటుంది, ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది కదా. ఆ టైంలో చేస్తే నిజంగా వీళ్ళు బాధలో ఉన్నారేమో అని చెప్పేసి మనం అనుకోవాలని చెప్పి వీళ్ళు రాత్రిపూట మాత్రమే వీడియో షూట్ చేస్తారు. సో ఆమె ఫేస్ చూసారుగా, ఫుల్ ఆయిల్ అయితే రాసిండు, దానికి బాగా ఫుల్ కళ్ళ దగ్గర జెండు బామ్ అయితే పెట్టిండు. మీరు గమనించారా ఇది ఫ్రెండ్స్? వాడు ఏమంటుండు, హాస్పిటల్కి తీసుకెళ్ళి వన్ అండ్ హాఫ్ అవర్లో తీసుకొని వస్తా, వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో తీసుకొని అయితే వస్తా, వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తా అని చెప్తున్నాడు. మరే వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో తీసుకొస్తా అన్నాడు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీడియో షూట్ అయితే చేయొచ్చు కదరా, నువ్వు డిశ్చార్జ్ చేసి తీసుకొని వస్తారు అని అన్నావు, వస్తారు అన్నావు. మళ్ళీ తీసుకొని పోయినప్పుడు నువ్వు వీడియో ఎందుకు షూట్ చేయలేదు అసలు? అది ఒక పాయింట్ ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటి అంటే ఇంకా ఉన్నారు చూసుకోవడానికి అన్నారు. ఉన్న మనుషులు ఎవరు? ఉన్న వాళ్ళు వీడియోలో ఎందుకు కనపడరు? ఎందుకు నువ్వు చూపించట్లేదు అసలు? సరే, థర్డ్ పాయింట్ ఏంటి అంటే, అరే నువ్వు రిపోర్ట్స్ చూపించాలి కదరా, నిజంగా బాగాలేదు అన్నావు, రిపోర్ట్స్ చూపించాలి కదా నువ్వు. ఒక్క రిపోర్ట్ అంటే ఒక్కటన్నా చూపించినావు నువ్వు? అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అన్నావు, అది రిపోర్ట్ లేదు. అబార్షన్ అయింది అన్నావు, ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయింది అన్నావు. హాస్పిటల్లో జాయిన్ అయింది అనడానికి అట్లీస్ట్ ఒకటి రిపోర్ట్ అయితే ఇవ్వాలి కదరా నువ్వు. నువ్వు చేసేదే ఫేక్ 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 ఫేక్. వీడు రూమ్లో ఉండేసి ఆ పిల్లల్ని పడుకోబెట్టేసి, ఇద్దరిని పడుకోబెట్టి వీళ్ళు రూమ్లో ఉండేసి ఒక ఫ్యాన్ పెట్టుకొని పడుకొని హాయిగా ఆరామ్స్గా జెండు బామ్ పూసుకొని ఫుల్ ఆయిల్ అయితే దానికి పూసిండు. ముఖం చూస్తే క్లియర్ కట్గా అర్థమైపోతుంది, దాని ముఖం జిడ్డు జిడ్డు ఉంది. ఇంత జెండు బామ్ పూసిండు, దానికి ఒక పక్క నవ్వు వస్తుంది, నటించలేక చూస్తే అర్థమైపోతుంది ఈజీగా. దానికి అసలు నటించడమే రావట్లేదు, మామూలుగా కాదు. వీడి అంటే వీడి వల్ల వీడు వీడిని అసలు అది అలా తయారు చేస్తుందా లేకపోతే వాడి దీన్ని తయారు చేస్తుందా అర్థం కావట్లేదు. కానీ ఫ్రెండ్స్ నాకైతే నిజంగా ఆ వీడియోస్ చూస్తుంటే పిచ్చ చిరాకులు వేస్తుంది. నువ్వు దానికి వామిటింగ్స్ అవుతున్నాయి, డైజెస్ట్ అవ్వట్లేదు అని అంటున్నావు. దానికి అసలు ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా? నువ్వు అది ఎందుకు చెప్పవురా? నువ్వు పోయింది అంటావు, నా వల్లే కారణం దీనికి, నా వల్లే ఇట్లా అవుతుంది, నేనే కారణం అన్నిటికీ, పరిస్థితులు ఇట్లా వచ్చినాయి అని చెప్పి అంటావు. నువ్వు అసలు ఏం జరిగిందో రివీల్ చేయవేందిరా అసలు? నీ వల్ల ఏం జరిగింది మాకు అదే అర్థం కావట్లేదు అసలు పాయింట్. నీ వల్ల ఏం జరిగింది, నువ్వేం చేసినావు, దానికి అసలు ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా? అసలు ప్రెగ్నెన్సీ డ్రామానే ఫేక్, అది మాకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. కానీ నువ్వు దాంట్లో ఎన్ని మలుపులు తిప్పుతావు అంటే అన్ని మలుపులు తిప్పుతావు అది. సో దానికి ఇప్పుడు ఏమైంది అన్నది అర్థం కావట్లేదు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీడియో తీయవు, వచ్చేటప్పుడు వీడియో తీయవు, మధ్యలో మాత్రం ఇంట్లో ఉండి మాత్రమే వీడియో తీస్తావు. ఎందుకంటే నేను ఇంట్లో నుంచి బయటకి వెళ్తే చెప్పు తీసుకొని కొడతారు ఫస్ట్ మీ ఊరోళ్ళు, మీ ఇంటి దగ్గర వాళ్ళు నిన్ను. అందుకు నువ్వు భయపడి ఇంటి దగ్గర నుంచి బయటికి అయితే రావట్లేదు, నాకు అర్థమైపోయింది ఫ్రెండ్స్. నాకు ఇంకొకటి ఏంటి అంటే ఒక అన్న అయితే మెసేజ్ చేసిందనమాట.
వాడు పాతింటి నుంచి ఎందుకైతే కొత్తింటికి వచ్చినంటే అక్కడ పాతింటి దగ్గర ఉన్న వాళ్ళు వీడు చేసే ఫేక్ వీడియోలు కొంతమంది ఇంటి దగ్గరకు వచ్చి వీడినైతే తిడుతున్నారంట ఫ్రెండ్స్. నిజంగా ఇది వాడు చేసే ఫేక్ వీడియోలు అని చెప్పేసి వాడిని ఎవరైతే తిడు అంటే తిడుతున్నారో, మమ్మల్ని ఇంక ఇట్లే ఉంటే ఇంకెంతమంది మా ఇంటి దగ్గరకు వచ్చి కొడతారో తిడతారో అని భయంతో వీడి కొత్తింటికి అయితే వచ్చిందంట. ఇది నిజం ఫ్రెండ్స్. నిజంగా నాకైతే ఒక అన్న మెసేజ్ చేసిండు, ఇది ఎంతవరకు నిజం అన్నది నాకైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. ఇది నిన్ను ఎందుకంటే ఇప్పుడు ఈ ఇంటికి అడ్రస్ కూడా తెలుసుకొని వేడుంటావు ఏం కథ అని చెప్పేసి తెలుసుకొని నిన్ను వచ్చి కొట్టి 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 పెడతారు జనాలు. నువ్వైతే తక్కువ అంచనా వేయకు ఎప్పటికైనా సరే. నువ్వు బయటికి వెళ్ళురా, ఒక్కసారి నువ్వు బయటికి వెళ్ళు, నిన్ను మామూలుగా తిట్టారు జనాలు. బుద్ధుండాలి కొంచెం. నువ్వు చేసే వీడియోలే ఫాల్తు ఫాల్తు వీడియోలు, అన్ని వీడియోలు ఫేకే, ఒక్కటి కూడా రియల్ లేదు. నిజంగా నీ దగ్గర ఒక్కటంటే ఒక్క ప్రూఫ్ అంటే ప్రూఫ్ లేదు, అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే ఫ్రెండ్స్. బాలనగడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లోనే ఉండు, ఇది మాత్రం వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా నిజంగా అంటే వాడు ఇంట్లోనే ఉన్నాడు, వాడిని ఇంట్లోనే పెట్టుకొని వాడు అబద్ధం అయితే ఎవరైతే అంటే వాడికి పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నా వాడి వాళ్ళకి చెప్తున్నా, వాడు మాత్రం ఇంట్లోనే ఉన్నాడు. ఈ లత ప్రెగ్నెన్సీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫేకే, లతకి ప్రెగ్నెన్సీ లేదు, అసలు వచ్చింది అన్నది అబద్ధమే, దాన్ని ఒక ఐదారు నెలలు సాగదీస్తాడు. ఇప్పుడు పోయింది అన్నది అబద్ధమే, దీన్ని ఒక ఐదారు ఎపిసోడ్లు తీస్తాడు వీడు. అంటే అక్కడ ఏమైందో మనకు విషయం అయితే చెప్పడనమాట, ఓన్లీ వచ్చింది పోయింది అంతే, అంటే అది మాత్రమే చెప్తాడు. వీడు హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్తాడు అంతే, వెళ్ళి అక్కడ వీడియో అయితే తీయడు, మళ్ళీ వచ్చినా అని చెప్తాడు, వచ్చి ఇంట్లో మాత్రమే వీడియో పెడతాడు. అంటే వెళ్ళి వచ్చేది మధ్యలో ఏం జరుగుతుంది అన్నది మిస్టరీ అనమాట ఇది. ఎందుకంటే వాడు బయటికి ఎక్కడికి వెళ్ళాడు, వాడు ఇంట్లో ఆ నాలుగు గోడల మధ్య మాత్రమే వాడు ఫోన్ తీసుకొని వీడియో అయితే షూట్ చేసుకొని మనకి పెడతాడు అనమాట. ఇది వీడి వీడియోల భాగవతం, వీడు చేసేదంతా ఫేక్, వీడు చేసే దాంట్లో ఎటువంటి నిజమైతే లేదు. దయచేసి ఎవరైతే నమ్మకండి, ఎవరైతే పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి నేను చెప్తున్నా, ఎస్పెషల్లీ వాడే పెట్టిస్తున్నాడు, అది కూడా నాకు తెలుసు ఎవరో. నేను టైం వచ్చినప్పుడు రివీల్ చేస్తే అప్పుడు ఉంటుంది ఒక్కొక్క నా కొడుక్కి ఒక్కొక్క ముండకి చెప్తున్నా, మామూలుగా ఉండదు. ఎందుకంటే వాడు చేసేది అబద్ధం అయినప్పుడు ఆ అబద్ధాన్ని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అసలు? ఎందుకు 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 ఎంకరేజ్ చేయాలి? వాడు చేసేదే ఫాల్తు వీడియోలు, ఆ ఫాల్తు వీడియోలో మీరు సపోర్ట్ చేస్తున్నారా? జెన్యున్గా కష్టపడి అట్లా నన్ను సపోర్ట్ చేయమని నేను చెప్పట్లేదు, పాపం జెన్యున్గా ఎంతమంది కష్టపడే వాళ్ళు ఉన్నారు, అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఇట్లాంటి తుప్పా చదవాలని కాదు సపోర్ట్ చేయాల్సింది. చూసుకోండి మీరు ఫ్రెండ్స్. నేను చెప్పా కదా వీడికి పాజిటివ్గా కమెంట్స్ అయితే వస్తున్నాయని చెప్పేసి, వీడికి ఫేవరబుల్గా చాలా మంది అయితే కమెంట్స్ అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. నేను ఇక్కడ పక్కన స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టారు, మీరు చూడొచ్చు. చాలా మంది వీడికైతే పెడుతున్నారు పాజిటివ్గా. అంటే నా ఒక్కదానికి పెడుతున్నారా ఇంకా ఎవరికైనా పెడుతున్నారా నేను వేరే ఛానల్స్ కూడా చూసాను ఫ్రెండ్స్, అవి కూడా నేను చెక్ చేసా. వాడి చాలా మందికి అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, అవి వాళ్ళ ఊరు వాళ్ళే పెడుతున్నారు, వాడికి తెలిసిన వాళ్ళే, లైక్ వాడే పెట్టిస్తున్నాడేమో అని నాకు ఇక్కడ డౌట్ వస్తుంది నిజంగా. అంటే ఒకటంటే ఏమో రెండు మూడు ఇవే, అంటే మీకెందుకు అది ఇది, మీకు పిల్లలు లేరా, మీ వీడియోలు మీరు చేసుకోవచ్చు కదా అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా మంది అయితే, అంటే చాలా మంది అంటే చాలా మంది కాదు, టెన్లో ఒక టూ మెంబర్స్ అనమాట అట్లా పెడుతున్నారు. అట్లా పెడుతున్నా నిజంగా వాడి పెట్టిస్తున్నాడు నాకైతే హండ్రెడ్ పర్సెంట్ డౌట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి చాలా మందికి కూడా పెడుతున్నారు ఇట్లనే కామెంట్స్, చాలా మందికి వాడు పాజిటివ్గా, అంటే నా దాంట్లో అయితే ఒక టూ త్రీ అలా వస్తున్నాయి కమెంట్స్, ఇంకా మిగతా వాళ్ళ దాంట్లో మోర్ దెన్ అంటే ఫైవ్ సిక్స్ అలా వస్తున్నాయి కామెంట్స్. అంటే వాడికి ఎవరో చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఒకతనైతే నాకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండు ఫ్రెండ్స్.
అంటే ఇట్లా వీడియోస్ ఎవరైతే వాని గురించి ఇట్లా ట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారో సో వాళ్ళల్లో కొంతమంది సపోర్ట్ అయితే చేస్తున్నారని చెప్పేసి వాడైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. బట్ ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. బట్ కొంతమంది అయితే ఉన్నారు ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు అని అతనైతే చెప్పాడు. బట్ మనకైతే తెలియదు కాబట్టి నేను జస్ట్ చెప్తున్నా. ఒకవేళ మీకు ఏమైనా తెలుసున్నా కూడా ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి నాకు ప్లీజ్. దయచేసి అలా ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ చేయకండి. ఎందుకంటే వాడు చేసేది ఫేక్, వాడు చేసేది అబద్ధం, వాడు చేసే కంటెంటే అబద్ధం. వాడు అక్కడ ఏం లేకపోయినా కూడా ఉన్నట్టు క్రియేట్ చేస్తారు. ఈ రోజు కూడా వాడు చెప్తున్నాడు చూసిన వాళ్ళు లత పరిస్థితి బాగలేదు అని. నిజంగా ఇప్పుడు మనం ఎవరమైనా జెన్యున్గా వీడియోస్ చేస్తే దానికి సంబంధించి ప్రూఫ్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఓన్గా మనం మనకు చేసే అంత అంత అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం లేదు. ఏదైనా నిజమే మాట్లాడతాం. అది అంటే అవతల వాళ్ళకి నచ్చినా సరే నచ్చకపోయినా సరే మనం ఎలా ఉండాలో అలాగే ఉండాలి. కానీ వాడి కంటెంట్ కోసం, వ్యూస్ కోసం, జనాలు అట్రాక్ట్ అవ్వాలి, జనాలు మన వీడియోలు చూడాలి, డబ్బులు రావాలని చెప్పేసి వాడికి నచ్చినట్టు వాడు వీడియోస్ అయితే పెడుతున్నాడు. బట్ అదైతే అబద్ధం. అలా ఎవరైతే సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారో ప్లీజ్ దయచేసి అలా అయితే సపోర్ట్ చేయకండి. ఎందుకంటే ఒక అబద్ధాన్ని మనం అబద్ధంగా ప్రూవ్ చేయాలి ప్లీజ్. ఎందుకంటే ఒక అబద్ధాన్ని కూడా మనం నిజం అని చెప్పేసి ప్రూవ్ చేయడం తప్పు, చాలా అంటే చాలా తప్పు. వాడు చేసేది తప్పు, వాడు చేసేదే ఫేక్, వాడు చేసేదే జెన్యున్ కంటెంట్ అయితే కాదు. నిజంగా అది వాటి వల్ల మిగతా ఛానల్స్కి కూడా చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ప్లీజ్ అలా ఎవరైనా ఒకవేళ వాడికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నా కూడా ప్లీజ్ దయచేసి అయితే చేయకండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే వాడు చేసేది రాంగ్ అని చెప్పేసి వాడేమన్నా ఒప్పుకున్నాడు, నేను చేసేదే డ్రామా అని. ఆ డ్రామాని కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం అంటే నిజంగా మనమే అంటే మనమే గొర్రెలమేమో అనిపిస్తుంది నాకు. వాడికి ఎవరైతే లైకులు కొడుతున్నారో ప్లీజ్ దయచేసి లైకులు కూడా కొట్టకండి. వాడి ఛానల్ గ్రో అంటే వ్యూస్ అయితే వస్తున్నాయి కదా అప్పట్లాగానే. అది ఫ్రెండ్స్ ఎవరైతే సపోర్ట్ అయితే చేస్తున్నారో వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నా. సో అది ఈ రోజు వీడియోలో కూడా చూసుకుంటే ఫ్రెండ్స్, వాడు లతకు బాగలేదు, ఆ జ్యూసులు తాగమని చెప్పారు, హెల్త్ అస్సలు బాగాలేదు, వామిటింగ్స్ అవుతున్నాయి, అది ఇది అని చెప్పేసి వాడు అంటున్నాడు. దాంట్లో కూడా నిజమైతే లేదు, అది కూడా అబద్ధము. మొన్నటిదాకా బారణ గారిని పడుకోబెట్టిండు, ఇప్పుడు నెక్స్ట్ లత మీద పడ్డాడు వీడు. లతతో చేసే వీడియోలు అన్నీ ఫేకే. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి డ్రామా అయితే ఆడుతున్నారు, మొగుడు పిల్లలు ఇద్దరు. ఒకతను నాకైతే కమెంట్ కూడా చేసిండు, వాళ్ళ వైఫ్ ఫుల్ సపోర్ట్ అతనికి, అతను చేసే కంటెంట్ మొత్తం అంటే మొత్తం సపోర్ట్ అయితే చేసేదైతే వాళ్ళ వైఫేనంట. మొత్తం అతనికి ప్రతి ఒక్కటి చెప్పేది కానీ చేసేది కానీ ఇట్లా ఇట్లా అని చెప్పేసి మొత్తం ఇలా చేయి అలా చేయి అని చెప్పేసి వాళ్ళ ఊరు అతనే ఒక అతను అయితే కమెంట్ అయితే పెట్టిండు నాకు. మొత్తం అతని కంటెంట్ అందించేది మొత్తం లతనేనంట. బట్ నీకైనా కొంచెమన్నా బుద్ధి ఉండాలి. జనాలను ఎట్లా ఎర్రలను చేయాలనిపిస్తుందో అర్థం కావట్లేదు నిజంగా. కొంతమంది పాజిటివ్గా కమెంట్ పెట్టే వాళ్ళకి నేను అదే చెప్తున్నా, అరే మీరు సపోర్ట్ చేయకండి ప్లీజ్ దయచేసి. ఇట్లాంటి వాళ్ళని మనం ఒక్కరిని సపోర్ట్ చేసినా కూడా అట్లాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. వాడు ఈ రోజు కూడా చూసుకుంటే అంటున్నాడు లతకి బాగాలేదు అది ఇది అని చెప్పేసి. నువ్వు బాగాలేదు అన్నప్పుడు నువ్వు ప్రూఫ్స్ అయితే పెట్టాలి కదా, ఒకటి కాకపోయినా ఒకటి ఏదో ఒకటి ప్రూఫ్ అయితే పెట్టాలి. మొన్నటిదాకా బారణ గారికి బాగాలేదు ఎర్రగడ్డ హాస్పిటల్ అన్నావు, తర్వాత ఆయుర్వేదిక హాస్పిటల్లో ఉన్నాడు ఇప్పుడు ప్రెసెంట్ అన్నావు. వాటి రెండింటికి ప్రూఫ్లు అస్సలు లేనే లేవు. ఒక్కటంటే ఒక్క ప్రూఫ్ అయినా నువ్వు రిపోర్ట్ కానీ తీసుకుపోయేది కానీ తీసుకొచ్చేది కానీ బారనగడ ఎక్కడో లేడు ఫ్రెండ్స్, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
తర్వాత మొన్నటిదాకా పిల్లని అమ్మేస్తున్నాం మేము, పాపను అమ్మేస్తున్నాం అని చెప్పేసి అదొకటి పెట్టిండు, అది ఫేకే, అది కూడా అబద్ధమే. తర్వాత ఇప్పుడు లతని పడుకోబెట్టిండు ఫ్రెండ్స్, లతకి అబార్షన్ అయిందని చెప్పేసి. అది ఏమైందో చెప్పట్లేదు అసలు వాడు. మొత్తం మీరు వీడియో వీడియో అయితే అబ్జర్వ్ చేస్తే వాడు అసలు ఏమైందో చెప్పట్లేదు, ఆమెకి ఏమైంది అన్నది రివీల్ చేయట్లేదు వాడు. ఫస్ట్ ఆ జరిగింది జరిగింది, లతకి ఇలా జరిగింది, ఇలా జరగడానికి కారణం నేనే, నా వల్లే ఇదంతా. మళ్ళీ ఆమె లత ఉండి అంటుందంట, నీ వల్లే ఏం కాదు, నీ వల్లే ఏం కాదు, నువ్వేం బాధపడకు అని చెప్పేసి అంటుంది. మా చుట్టాలంతా నీదే కారణం నీదే కారణం అంటున్నా కూడా నన్ను వెనకేసుకొస్తుంది లత అని చెప్పి. అసలు ఏం జరిగిందో ఫస్ట్ చెప్పకుండా నువ్వు నీ వల్లే నీ వల్లే నీ వల్లే అంటే అసలు జరిగింది ఏంటి, అసలు అక్కడ ఏమైంది, ఆమెకి ఏమైంది, నువ్వేం చేయడం వల్ల తనకి ఏమైంది, అది కదా పాయింట్. ఆ లాజిక్ నువ్వు ఎందుకు చెప్పట్లేదు? ఎందుకంటే అక్కడ ఏం లేదు కాబట్టి, వాడికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు కాబట్టి ఎక్కడ తిరిగి వాళ్ళకి వ్యూస్ కావాలి అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. మీకు అర్థమవుతుందో లేదో నాకు అదే అర్థం కావట్లేదు నిజంగా. ఎవరైతే వానికి సపోర్ట్ చేస్తున్నారో దయచేసి ప్లీజ్ వానికి అయితే సపోర్ట్ అయితే చెయ్యకండి. ఎందుకంటే వాడు చేసేది ఫేక్ ఫేక్ ఫేక్, వాడు చేసేదే అబద్ధపు వీడియోలు. ఆ అబద్ధపు వీడియోలు జస్ట్ మనం చూస్తున్నాం, నిజంగా మనం చూస్తున్నాం కాబట్టి వాడికి డబ్బులు వస్తున్నాయి, వాడికి డబ్బులు వస్తున్నాయి, వాడికి ఇంకా కొత్త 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 కొత్తగా పుట్టుకొస్తున్నాయి. అవి ఏవో ఏవంటే అవి ఏవంటే అవి వాడు అక్కడ దొరికిపోతున్నా సరే వాడు చేస్తూనే ఉన్నాడు కంటిన్యూస్గా. వాడు నిజంగా నిజాయితీగా చేస్తున్నట్టయితే ఫ్రెండ్స్ వాడు మనకి ప్రూఫ్లు అయితే పెట్టాలి, అట్లీస్ట్ ఒక్క ప్రూఫ్ అయినా సరే. ఈరోజు హాస్పిటల్ అని చెప్పిండు, ఎక్కడ డెలివరీ అయిన పిక్ తీసుకొచ్చి ఈ రోజు పెట్టిండు మనకు, డెలివరీ అయిన పిక్ తీసుకొచ్చి తమ్నైల్లో పెట్టిండు వాడు. అది కూడా అబద్ధమే. నిజాయితీగా ఉంటే అదే నైటీ సేమ్ ఇదే నైటీ పింక్ కలర్ మీకు గమనించారో లేదో, సేమ్ నైటీ అదే నైటీ డెలివరీ అయినప్పుడు పిక్లో ఉన్న నైటీ ఈ రోజు ఆమెను పడుకోబెట్టిన నైటీ సేమ్ ఒకటే. మీరు గమనించారో లేదో, వాడు చేసేదే అబద్ధం, వాడు చేసేదే ఫేక్. దాన్ని మాత్రం ప్లీజ్ దయచేసి అయితే ఎవరు ఎంకరేజ్ చేయకండి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.